హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం అప్పులకు స్వస్తి చెప్పి ఐశ్వర్య దీపాన్ని ఎలా వెలిగించాలి, వాటి నియమాలు ఏంటో ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. అప్పులకు స్వస్తి, అష్టైశ్వర్యాలకు ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలి? లక్ష్మీ అనుగ్రహం కోసం, అప్పులకు స్వస్తి చెప్పటం కోసం ఐశ్వర్య దీపాన్ని వెలిగించటం సకల సంపదలను కలిగిస్తుంది. ఈ ఐశ్వర్య దీపం ఏమిటి? ఐశ్వర్య దీపాన్ని ఏ సమయంలో వెలిగించాలి? ఐశ్వర్య దీపాన్ని ఎలా తయారు చేయాలి? దాని నియమాలు ఏమిటి అన్న వివరాలు ప్రస్తుతం మనం తెలుసుకుందాం. ఐశ్వర్య దీపాన్ని ప్రతి శుక్రవారం సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయాన్ని తర్వాత వెలిగించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వృధా ఖర్చులు తగ్గుతుంది, సంపద చేతిలో నిలబడుతుంది, వ్యాపారాలు గణనీయంగా లాభాలను పొందే అవకాశం ఉంటుంది. అరాకొర జీతాలతో ఇబ్బందులు పడుతున్నవారు, అప్పుల పాలై బాధలు పడుతున్నవారు ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే వారికి ఆర్థిక ప్రగతి కలుగుతుందని మన పురాణం నుంచి పెద్దలు చెబుతున్నారు. అది ఇప్పుడు మనం ఎలా ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎందుకు వెలిగించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఐశ్వర్యాన్ని అందించే ఐశ్వర్య దీపాన్ని ఎలా పెట్టాలి అంటే, ప్రతి శుక్రవారం ఉదయం కానీ సాయంత్రం కానీ రెండు పెద్ద ప్రమిదలను తీసుకొని వాటికి పసుపు కుంకుమ రాయాలి. బియ్యపిండి, పసుపు కుంకుమతో ముగ్గు వేసి ఆ ముగ్గులో ఒకదానిపై ఒకటి పెట్టి ఒక పావు కిలో రాళ్ళ ఉప్పు వేసి ఆ రాళ్ళ ఉప్పు పైన పసుపు పసుపు కుంకుమ చల్లాలి. దానిపై ఒక చిన్న ప్రమిదను పెట్టి రెండు ఒత్తులు ఒకటిగా వే ఒకటిగా వే వేసి దీపం వెలిగించాలి. దీని దీనినే ఐశ్వర్య దీపం అంటారు. ఇక ఐశ్వర్య దీపం పెట్టిన తర్వాత లక్ష్మీదేవి లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలు, పండ్లు, పటిక బెల్లం, కొబ్బరికాయ ఏదైనా పెట్టి లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి స్తోత్రాన్ని చదువుకోవాలి. కనకధార స్తోత్రాన్ని కూడా చదివితే మంచిదని చెబుతూ చెబుతున్నారు మన పెద్దలు. ఇది తరతరాలుగా వస్తున్న దీపం. దీనివల్ల చాలా ప్రయోగాలు కూడా ఉన్నాయి. చాలామంది వెలిగించిన వెలిగించిన వాళ్ళు ఉన్నారు. దానివల్ల ప్రతి ప్రతిఫలం పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం కూడా ఒకసారి ట్రై చేస్తామండి. ట్రై చేసిన దానివల్ల తప్పేం లేదు. ఒకసారి మనము ట్రై చేస్తాము ఈ విధంగా. శుక్రవారం దీపారాధన చేసిన తర్వాత శనివారం రోజు ఆ ప్రమిదల్లో ఉన్న ఉప్పు తీసేసి ఆ ఉప్పును నీటిలో కలపాలి. ఎవరు తొక్కని చోట పోయాలి. ఇది ఎలాగంటే మనం అంటే వాటర్ మన నీళ్ళు ఉంటాయి కదా, పారే నీళ్ళల్లో, ఆ పారే నీళ్ళలోనే పోయొచ్చు. లేదు మన మన పక్క పారే నీళ్ళు అలా లేకపోతే మనం మామూలుగా ఇంట్లోనే ఒక ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఆ వాటర్లోనే ఆ వాటర్లోనే ఆ ఉప్పు పోసేసి దాన్ని అవన్నీ కరిగిపోయిన తర్వాత దాన్ని ఎత్తి మనం ఏదో ఒక చెట్టుకు తొక్కని ప్రదేశాల్లో కూడా పోసుకోవచ్చండి. ఇలా కూడా చేసుకోవచ్చు మనము. ఇలా పదకొండు, పదహారు, ఇరవై ఒకటి, నలభై ఒకటి శుక్రవారాలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి గట్టెక్కుతారని అనుకు అంటున్నారు. ఐశ్వర్య దీపంలో ఆర్థిక సమస్యల నుండి కొరత మే కొరత కొంతమేర ఉపశమనం తప్పక లభిస్తుంది. కనుక ఊహించని ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారు ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే మంచిది. Thank you for the watching. Please నా ఛానల్ విజిట్ చేస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.